ఉచిత మెగా వైద్య శిబిరానికి విశేష స్పందన లభించింది. గ్రామీణ ప్రాంత ప్రజలకు ఉచిత వైద్య సేవలు అందించడమే మా లక్ష్యమన్న అమెరికా వైద్యుడు డాక్టర్ నేరెళ్ల దామోదర్. జమ్మికుంట మండలం మడిపల్లి గ్రామానికి చెందిన వైద్యుడు డాక్టర్ నేరెళ్ల దామోదర్ ఆధ్వర్యంలో ఆదివారం ఇల్లందకుంట మండల కేంద్రంలో నిర్వహించిన ఉచిత మెగా వైద్య శిబిరానికి విశేష స్పందన లభించింది. ఇల్లందకుంట సర్పంచ్ కంకణాల శ్రీలతా సురేందర్ రెడ్డి వైద్య శిబిరానికి అవసరమైన ఏర్పాట్లను గ్రామ పంచాయతీ కార్యాలయం ఆవరణలో ఏర్పాటు చేయగా పలువురు ప్రముఖ వైద్యులు శిబిరానికి వచ్చిన సుమారు రెండు వందల మందికి గుండె సంబంధిత, జనరల్ వ్యాధులు, పీడియాట్రిక్, మధుమేహం, ఆర్థోపెడిక్ అనేక ఆరోగ్య సంరక్షణ వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా అమెరికా వైద్యుడు డాక్టర్ నేరెళ్ల దామోదర్ మాట్లాడుతూ తన తల్లిదండ్రుల జ్ఞాపకార్థంగా గతంలో అమెరికా వైద్యులు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వైద్యుల సహకారంతో తన స్వగ్రామం మడిపెల్లిలో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించినట్లు చెప్పారు. తన పర్యవేక్షణలో ఇండో అమెరికన్ ఫిజిషియన్ ఆర్గనైజేషన్ సంస్థను ఏర్పాటు చేస్తున్నట్లు చెప్పారు. సంస్థ ఆధ్వర్యంలో తెలుగు రాష్ట్రాల్లోని పేద ప్రజలకు ఉచిత వైద్య సేవలు అందించేందుకు అవసరమైన కార్యాచరణ చేపట్టడం జరుగుతుందని అన్నారు. తన చిన్ననాటి మిత్రుడు ఇల్లందకుంట సర్పంచ్ కంకణాల శ్రీలత సురేందర్ రెడ్డి కోరిక మేరకు ముందుగా ఇల్లందకుంట మండల కేంద్రంలో తన పర్యవేక్షణలో ఏర్పాటు చేస్తున్న ఇండో అమెరికన్ ఫిజిషియన్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. తన పర్యవేక్షణలో మొదటిసారిగా నిర్వహించిన ఉచిత మెగా వైద్య శిబిరానికి నావిలా లిప్ ప్రైవేట్ లిమిటెడ్ పూర్తి సహాయ సహకారాలు అందించడం జరిగిందని అన్నారు. తన ఆహ్వానాన్ని మన్నించి ఉచిత వైద్య సేవలు అందించినందుకు తనతో పాటు మెగా వైద్య శిబిరానికి హాజరైన ప్రముఖ డాక్టర్లందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. అందరి సహకారంతో ఇండో అమెరికన్ ఫిజిషియన్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో తెలుగు రాష్ట్రాల్లో మరిన్ని ఉచిత మెగా వైద్య శిబిరాలను నిర్వహించనున్నట్లు చెప్పారు.
సహకారము చాలా అప్రిషియబుల్. ఇది మా ఊరు మడిపల్లిలో గ్రామ దత్తత ప్రోగ్రాం ద్వారా ఇనిషియేట్ కాబడింది. దాని తర్వాత మిత్రుడు సర్పంచ్ శ్రీలత సురేందర్ రెడ్డి అతని విన్నపం మేరకు ఈ auspicious place, holy place, Bhadrachalam తర్వాత సీతారాముల వారు వెలిసిన ప్లేస్ ఇది చూజ్ చేసుకొని ఇక్కడ నుంచి ఫర్దర్ వేరే గ్రామాలకు మా ఉచిత వైద్య సేవలు అందించాలనే ఇనిషియేషన్ స్టార్ట్ చేస్తున్నాము. ఆ శ్రీరాముల వారి ఆశీస్సులతోటి ఒక ఆర్గనైజేషన్ కూడా స్టార్ట్ చేస్తున్నాము. అది ఇండియన్ అమెరికన్ మెడికల్ అసోసియేషన్ అనే రిజిస్ట్రేషన్ కూడా స్థాపించబడుతుంది. దాని వలన స్లోగా మన తెలంగాణలో ఆ, తదుపరి ఆంధ్రాలో కూడా మన మిత్రులు అడిగిన ప్లేసులల్లో, రిక్వైర్మెంట్ ఉన్న అన్ని జాగాలల్లో వెళ్ళి ఉచిత వైద్య సేవలు అందించడానికి అది నాన్ ప్రాఫిటబుల్ ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసినాము. సో మీ సహకారంతో దాతలు ముందుకు వచ్చి మాకు హెల్ప్ చేస్తే ఆ ఫండ్స్ అన్నీ నాన్ ప్రాఫిటబుల్ అన్నీ ఈ గ్రామాలకి ఉచిత వైద్య సేవలు, మెడికేషన్స్, తర్వాత ఇంకా ఫ్యూచర్లో వేరే ఫెసిలిటీస్ కూడా చేయాలనే దృక్పథంతో, ఆశయంతో ముందుకు పోదాం అనుకుంటున్నాము. అమెరికా నుంచి ఎవ్రీ ఇయర్ ఒక వంద మంది వస్తాము. ఇంకా కొంతమంది మ్, ఇక్కడ యూకే నుంచి ఒక డాక్టర్ వచ్చేది ఉంది. ఇక్కడ ఇండియా నుంచి ఇప్పుడు మన డాక్టర్ రామ్ కిరణ్, ఐఎంఏ ప్రెసిడెంట్, తర్వాత మల్లారెడ్డి నుంచి ఇద్దరు ప్రొఫెసర్లు, ఆ, బ్రహ్మానంద సారు, డాక్టర్ రాజశేఖర్ రావు డయాబెటిక్ స్పెషలిస్ట్ వస్తుండు. తర్వాత you know మన local doctors, paediatricians, Srinivas government doctors, ఇంకా కొంత ఆప్తాల్మాలజిస్ట్, ఎవరెవరు అయితే ఇట్లా వాలంటరీ సర్వీసెస్ చేయాలనుకున్నారో వాళ్ళందరినీ మా గ్రూప్లో యాడ్ చేసుకుంటూ పోతూ మేము ఫండ్స్ you know raise చేసి అందరికీ ఆమ్, ఉచితంగా వైద్య సదుపా సదుపాయాలు, ఇంకా తర్వాత ఫెసిలిటీస్ వేరే కూడా చేయాలనే దృక్పథంతో స్టార్ట్ చేసినాము కోరిక. సో అట్లీస్ట్ సంవత్సరంలో మూడు నాలుగు సార్లన్నా చేయాలనే ఉద్దేశం ఇప్పటికి.
ఒక సంస్థని ఆ, లాభాపేక్ష లేకుండా ఆ, ఒక సంస్థని స్థాపించి, దీని ద్వారా ముందుగా కరీం జ జన్మభూమి అయినటువంటి డాక్టర్ దామోదర్ అమెరికాలో స్థిరపడి ఇక్కడ సేవ చేయాలనే ఉద్దేశంతో తన జన్మభూమి అయినటువంటి హుజురాబాద్, ఉమ్, జమ్మికుంట ఆ, లో ఉన్నటువంటి గ్రామాలను ముందుగా సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ఆరోగ్యపరమైన సేవలు అందించాలనే ఒక సదభిప్రాయంతో మమ్మల్ని అందరినీ కూడా ఇక్కడ ఉన్నటువంటి కరీంనగర్ జిల్లా, తర్వాత ఇక తెలంగాణలో ఉన్నటువంటి ఆయనతో చదువుకున్నటువంటి మిత్రులందరినీ కూడా కలుపుకొని ఈ సంస్థని స్థాపించి, దీని ద్వారా ఈ ప్రజలకి ఆ, కావాల్సినటువంటి హెల్త్కి సంబంధించినటువంటి ఎటువంటి సహాయమైనా కూడా చేద్దామనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ సంస్థని స్థాపించడం జరిగింది. దీన్ని కంటిన్యూ చేస్తారు. దీన్ని ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలి. ముఖ్యంగా ఆ, మా జ- ఇక్కడ కరీంనగర్ జిల్లా మా అందరికీ కూడా జన్మ ఆ, భూమి కాబట్టి ఇక్కడ నుండి ఇక్కడ నుండి స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి ఇక్కడ ఇక్కడ ప్రజలు ముందు ఉపయోగించుకొని దీన్ని విజయవంతం చేస్తే మేము ఆ, మొత్తం తెలంగాణ వ్యాప్తంగా కూడా దీన్ని ఆ, ముందుకు తీసుకెళ్తామని అనుకుంటున్నాం.
అనంతరం శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయాన్ని సందర్శించి స్వామివారికి ప్రత్యేక పూజలు చేసి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో doctor Venkataswamy, orthopaedic surgeon doctor Ram Kiran, I M A Karimnagar జిల్లా అధ్యక్షులు డాక్టర్ రాజశేఖర్, పిల్లల వైద్యులు హైదరాబాద్ డాక్టర్ బ్రహ్మానందచారి, పిల్లల వైద్యులు హైదరాబాద్ doctor Saini Venkateswarlu, Warangal diabetic specialist doctor Vamsikrishna, నేత్ర వైద్య నిపుణులు కరీంనగర్ doctor Jadala Srinivas, orthopaedic Huzurabad doctor B Srinivas, orthopaedic Khammam doctor M Sridevi, Kalyani Illanthakunta, P H C Damodar Reddy, health educator Renukuntla Ravinder, Prashanth మహేన్తో పాటు తదితరులు పాల్గొన్నారు.
అమెరికన్ డాక్టర్స్ అసోసియేషన్ తరపున ఇల్లంతకుంట గ్రామంలో నేడు ఉచిత వైద్య శిబిరము నిర్వర్తించినందుకు, ఈ గ్రామాన్ని ఎంచుకున్నందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ వ్యవస్థాపకులు దామోదర్ నేరెళ్ల దామోదర్ గారికి మా గ్రామ ప్రజల తరపున కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. వారు ఫస్ట్ వాళ్ళ సొంత గ్రామం అయినటువంటి మడిపెల్లె గ్రామంలో ఫస్ట్ వారు కార్యక్రమం చేసినప్పుడు అప్పుడే చెప్పినాను, అడిగినాను, రిక్వెస్ట్ చేసినాను, మీ గ్రామం తర్వాత ఈ ఈ ప్రాంతంలో మంచి పుణ్యక్షేత్రమైనటువంటి సీతారామచంద్ర స్వామి దేవస్థానంలో దేవస్థానము ఆ గ్రామంలో మీరు ప్రారంభం చేయాలి. మా మా క్లాస్మేట్ ఆయన దామోదర్ని మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది. వారు గత నాలుగు నెలల క్రితము ఈరోజు డేటు ఇచ్చిండ్రు. దాని ప్రకారం వారు అమెరికాకి వెళ్ళి ఇక్కడికి వచ్చి ఈ యొక్క ఆర్గనైజేషన్ తరఫున ఈ గ్రామంలో ఉచిత వైద్య శిబిరం నిర్వర్తించినందుకు మరి ఒక్కసారి మరియు దానికి సహకరించినటువంటి డాక్టర్లు ఐఎంఏ కిరణ్ గారికి మరియు ఇతర డాక్టర్లందరికీ కూడా మా గ్రామ ప్రజల నుంచి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. వారి యొక్క ఆర్గనైజేషన్ వారు ఏ లక్ష్యంతో అయితే ప్రారంభం చేసిండ్రో ఇంతింతై వటుడింతై అన్నట్టుగా ఈ రాష్ట్రంలో మరియు ఇతర రాష్ట్రాలలో కూడా వారి అసోసియేషన్ మంచిగా ఉండి పేద ప్రజలకు అందరికీ కూడా ఉచిత వైద్యం, ఉచిత మందులు అన్నీ కూడా సర్వీసెస్ ఇవ్వాలి. నెలకు ఒకటి రెండు కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో ఇతర రాష్ట్రాలలో కూడా తీసుకొని ప్రవాస భారతీయులు ఎవరైతే డాక్టర్స్ ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క ఆర్గనైజేషన్కు సపోర్ట్ చేసి ఈ యొక్క అసోసియేషన్ స్ట్రెంగ్తన్ కావడానికి సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాను.
ఆధ్వర్యంలో ఇది ప్రోగ్రామ్ చేస్తున్నామండి. దీనికి డాక్టర్ డాక్టర్ దామోదర్ నేరెళ్ల అమెరికా నుంచి వచ్చి దీన్ని ఇంకా ఈ ప్రోగ్రామ్ అన్ని తెలంగాణ చుట్టుపక్కల వచ్చి అన్ని ఊళ్ళల్లో చేయడానికి ఫస్ట్ కరీంనగర్ జిల్లాలో ఎంచుకున్నారు. ఫ్యూచర్లో అన్ని జిల్లాల్లో కూడా చేయడానికి దీనికి అందరు సహకరిస్తే దీన్ని పొడిగిద్దాం అనుకుంటున్నారు. ఇది గ్రామం, దీనికి సర్పంచ్ గారు శ్రీలత సునీత సురేందర్ రెడ్డి గారు అందరూ సహకరించారు. వేరే IT వాళ్ళు కూడా, హెల్త్ కేర్ వాళ్ళు కూడా సహకరించడం జరిగింది. ఇది ముందు ముందు ఇంకా కొన్ని కార్యక్రమాలు కూడా చేయడానికి తెలంగాణ జిల్లాలో.